ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మాతో నిత్య నిబంధన చేసిన దేవుడివి తండ్రి, మమ్మల్ని ఎన్నడూ విడువని దేవుడివి తండ్రి. నీ యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటున్నారో తండ్రి, వారి యందు తండ్రి తప్పకుండా మీరు మేలు చేసే దేవుడివి తండ్రి. మేలు చేయుట యందు ఆనందించే దేవుడివి తండ్రి. దేవా, మమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదించాలని తండ్రి, ఆశీర్వదించిన తర్వాత మా ఆనందాన్ని, మా సంతోషాన్ని చూచి తండ్రి, ఇదిగో దేవా, మమ్మల్ని ఇంకా పరిపూర్ణంగా ఆశీర్వదించే దేవుడివి తండ్రి. మీరు మా ఎడల చేసిన ప్రతి ఒక్క మేలును తలపోసుకొనుచు దేవా, నీ సన్నిధిలో మేము నిండు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించి మీ సన్నిధిలో మేము నిత్యము ప్రార్థించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి. మీరు చేసిన మేళ్లను మర్చిపోకుండా తలపోసుకొనుచు ఆ దేవదేవుణ్ణి ప్రభువా మేము ఘనంగా స్తుతించే కృపను మీరే మాకు దయచేయండి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలను, వారి కుటుంబములను మీరు దీవించండి తండ్రి. వారికి మీరు మేలు చేయండి తండ్రి. తప్పకుండా వారి జీవితాల్లో తండ్రి క్రీస్తు కృపను, దయను పొందుకొని తండ్రి ఉన్నతమైన స్థితిలో వారు ఉండగలడానికి నీ కృపను, దయను వారికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.